Hi friends, welcome to Subbu Jeevan official. ఈరోజు మేము హైదరాబాద్ సికింద్రాబాద్ నుంచి సామర్లకోట ట్రైన్ జర్నీ చేయబోతున్నాం అన్నమాట. మా ఊరు వెళ్తున్నాం మేడపాడు. అనుకోకుండా అప్పటికప్పుడు టికెట్లు తీసుకున్నాం. మార్నింగ్ ఈరోజు 7కి అనుకున్నాం, 9కి ట్రైను, సాయినగర్ షిరిడి ఎక్స్ప్రెస్ అనమాట. ఫిలిం నగర్ మా ఇంటికాడ నుంచి సికింద్రాబాద్ ఆటో బుక్ చేసుకున్నాం అన్నమాట ఊబర్లోనే. మరి జర్నీ మొత్తం వీడియో తీసాను, చూడండి చివరి వరకు. ఈరోజు మరి ట్రైన్ అయితే 1 అవర్ లేట్ అని చెప్పి చూపిస్తుంది ఫోన్లోనే. అందుకని ఇంకా లోపలికి టిఫిన్ పట్టుకుని వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా టైం ఉందని చెప్పేసి హోటల్లోనే చేస్తాం టిఫిను. టీ ఇక్కడ తాగేసి వెళ్దాం అనుకున్నాం. అలాగే మరి టిఫిన్ అయితే తినేసాం. మరి టిఫిన్ తినేసాక మరి టీ తాగకపోతే పని అవ్వదు కాబట్టి మరి ఒక టీ ఇద్దరు కలిపి టీ కూడా తెచ్చాను. టీ కూడా తాగాం, టీ కూడా చాలా బాగుంది. టిఫిన్ అంతా నచ్చలేదు కానీ మాకు టీ బాగానే ఉంది. మరి టీ కూడా తాగేసి జాయిగా టైం అవుతుంది. మరి బయట ఇంకా కొనుక్కున్నాం అన్నీని, చిన్న చిన్న ఐటమ్స్ ఉంటే కొన్నాం అనమాట, టైం ఉందని. టీ తాగేసి మరి బయలుదేరాం. సికింద్రాబాద్ ఎదుర్కొంటాను ఈ హోటల్లో. అంటే రోడ్డు క్రాస్ చేస్తే సికింద్రాబాద్ స్టేషన్ అనమాట. మరి స్టేషన్ లోపలికి అయితే మరి వెళ్తున్నాం. మరి ఇప్పుడు స్టేషన్ ముందు ఉన్నాం మేము, సికింద్రాబాద్ బోర్డు అది. సార్ అదే నడు నడు. మరి ట్రైన్ అయితే మరి వచ్చేస్తుంది.
మరి సికింద్రాబాద్ నుంచి ట్రైన్ అయితే బయలుదేరింది. మరి ఇక్కడ నుంచి జర్నీ స్టార్ట్ అవుద్ది. మా బుడ్డదంతా నాకు భయం వేస్తుంది, ఎందుకంటే ఏది వదలదో, ప్రతిదీ కావాలంటది, ఏది వచ్చినా కానీ. మాకు ఈ ట్రైన్ టికెట్ల ఛార్జీలు కాదు కానీ ఈ కొన్ని ఛార్జీలు డబ్బులు లెక్కేస్తే ఫ్లైట్లో వెళ్ళిపోవచ్చు మనం. ప్రతిదీ అడుగుతుంది. నాకు డౌట్గానే ఉంది, వచ్చింది ఏది పోనివ్వదు, కొనకపోతే ఏడుస్తుంది అనమాట. ఇది చూద్దాం మరి ఏమేమి అడుగుతుందో. మరి ఖర్చు అయితే మొదలైందండి. వేడి వేడిగా పల్లీలు వచ్చినాయి, అవి కావాలంది, కానీ అవి మాత్రం అసలు టేస్టీ ఉడకే ఉడకలేదు, అసలు అవి బాగోలేదు. కానీ కొనకపోతే ఏడుస్తుందని చెప్పి కొన్నామంతే. మొదలెట్టింది. మరి ఇంకా ఇంకా ఎన్ని కొనాలో మరి సాయంత్రం వరకు ఉంది. ఏడు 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 అవుద్ది మనం సామాన్లు కూడా వెళ్ళేటప్పటికి. ఎన్ని వస్తాయో ఎన్ని కొనాలో ఎన్నో. పల్లీలు కొన్నాం కానీ తినలేదు అసలు. రెండు అంటే రెండు తిన్నది అంతే. మళ్ళీ వెంటనే మళ్ళీ చిప్స్ వచ్చినాయి, అవి అడిగింది. కొనకపోతే ఏడుస్తుంది. ఏటో ఈ సాయంత్రం దాకా ఖర్చు అలాగే ఉంటానే ఉంటుంది, తినేది ఉండదు, చేసేది ఉండదు, అన్నీ అడుగుతారు ఈ పిల్లలు, అర్థం చేసుకోరు. కొనకపోతే ఏడుస్తారు. ఈ ట్రైన్లో ఏమో అత్తమాని వస్తూనే ఉంటారు, అటు ఇటు అటు ఇటు అత్తమాని పిల్లలు ఎదుర్కొంటానే తిరుగుతారు వాళ్ళు. మరి టైం అయితే 1:30 అవుతుందండి. మరి భోజనం ఒకటి ఆర్డర్ ఇచ్చాం ట్రైన్లోనే, ఒకటే ఇచ్చాం ఎలా ఉంటుందని. కానీ భోజనం అయితే చాలా బాగుంది, టేస్ట్ పర్లేదు, మనం ఎక్స్పెక్ట్ చేసినంత కాదు కానీ పర్లేదు, తినొచ్చు. ఎందుకంటే ట్రైన్ బయట ఫుడ్ ఎలా ఉంటుందో మన అందరికీ తెలిసిందే. అన్నిటితో పోలిస్తే బాగానే ఉంది. పప్పు బాగానే ఉంది, ఒక పచ్చడి కూడా ఇచ్చాడు, దాంతోపాటు సాంబారు, తర్వాత మిల్ మేకర్ కర్రీ బాగానే ఉంది. కర్రీ భోజనం అయితే ఒకటే భోజనం సరిపోయింది ఇద్దరికైనా.
సరిపోద్ది తిను. తినమంటే మీ ఇద్దరికి సరిపోదు, మీరు తినండి. అప్పుడు పెద్ద అయిపోయింది. మరి మయ్యాన్ని అందులో కురుకురోడు వచ్చినాయి, అవి కూడా కావాలన్నది. అవి కూడా కొన్నాం. మరి తప్పుతుందా మరి, కొనకపోతే పెంట చేసేస్తుంది ట్రైన్లోని. మరి భారతి అయితే భోజనం చేసింది, మా అమ్మమ్మ కూడా చేసింది. తర్వాత నేను ఒక్కనే ఉన్నాను. వాళ్ళిద్దరిని పక్కన ఎండేసి మళ్ళీ నేను కూర్చున్నాను. బాగుంది భోజనం అయితే, చాలా బాగుంది, నాకైతే నచ్చింది, పర్లేదు, కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు, సమానంగా సరిపోయింది. మా పుట్టదే పెరుగు అంతా తాగేసింది, ప్యాకెట్ అంతానే. పెరుగు పిచ్చిది అది, పెరుగు ఎక్కువ తింటది. మరి మనం విజయవాడ అయితే ఎంటర్ అయ్యాం. దగ్గర దగ్గర 3:30 అయింది టైం ఇప్పుడు. విజయవాడలో అయితే చాలాసేపు ఆగింది ట్రైను. మరి బయలుదేరింది. బయలుదేరేటప్పుడు ఎవరో పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఎక్కాడు ట్రైను. కొంచెం లేట్ అయింటే మిస్ అయిపోతున్నాం ట్రైన్ పాపం. టైం కరెక్ట్గా వచ్చాడు, రన్నింగ్లోనే ఎక్కేసాడు అతను. మరి టైం 4:30 అయింది. సమోసాలు కావాలని అడిగారు భారతి ఇద్దరుని. మా పుట్టది పడుకుని ఇప్పుడే లేచింది. లేచిన వెంటనే ఏడుపు మొదలెట్టింది సమోసా ఇవ్వలేదని. సమోసా కూడా కింద పడేసింది అనమాట. కింద పడేసిన మూలన ఏడుస్తుంది. మరి అప్పుడు నిద్రలో లేచింది కదా, కొంచెం బద్ధకంగా ఉంటుంది. ఇది ఏలూరు అనమాట. ఏలూరు వచ్చాం మనం ఇప్పుడు. ఏలూరు దగ్గరికి చర్చ్ కనిపించింది, ఆ వీడియో తీసాను. బాగుంది లొకేషన్ కూడా, చర్చ్ కూడా చాలా పెద్దలా ఉంది అది. మరి ఇప్పుడు మనం తాడేపల్లిగూడెం ఎంటర్ అయ్యాం. తాడేపల్లిగూడెం వచ్చాం అన్నమాట. ఇప్పుడు దగ్గర దగ్గర 5:30 అయిపోయింది తాడేపల్లిగూడెం వచ్చేటప్పటికి. మ్యాక్సిమం ఒక 40 నుంచి 45 మినిట్స్ ట్రైన్ లేట్గా నడుస్తుంది. కానీ మీకు ఇక్కడ ఏమన్నా కనిపించిందో లేదో మాకు తెలియదు, కానీ మరి వీడియో తీస్తుంటే వీడియో మయాన్ని వచ్చేసింది. కనిపించిందా బాగా మీకు? పాపం ప్రశాంతంగా ఫ్రీగా చాలా హాయిగా కూర్చున్నాడు అతను. ట్రైన్ వస్తుంది చూస్తారని కూడా లేదు, కనీసం లేకుండా అలాగే కూర్చుని ఉన్నాడు చూడండి అతను. నా వీడియోలో పడిపోయాడు కర్మకాలి, నేను పెట్టేసాను అది.
వేడి వేడిగా వేడి వేడిగా సమోసా సమోసా వేసుకుంటూ వచ్చాడు. మళ్ళీ కావాలన్నది మళ్ళీ కొన్నాను అనమాట. సరే, ఇప్పుడు రాజమండ్రి గోదావరి ఎంటర్ అయిపోతుంది, చూద్దాం. ఆ వీడియో మొత్తం తీస్తున్నాను చూడండి. రాజమండ్రి అయితే వచ్చాం మనం. ఇప్పుడు గోదావరి బ్రిడ్జ్ ఎక్కుతున్నాం. లైటింగ్ మాత్రం చాలా బాగా పెట్టారు. లైటింగ్ అదర్ కొట్టేశారు. ట్రైన్లోంచి వీడియో తీస్తుంటే వ్యూ సూపర్ ఉంది. ఇంకా ఇప్పుడే చీకటి పడుతుంది అనమాట. ఇంకా పూర్తిగా చీకటి పడలేదు. 6 అవుతుంది టైం. బాగుంది వ్యూ, చాలా బాగుంది. లైట్ అయితే చాలా బాగా పెట్టారు లైట్లు. నేను చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం. ఎప్పుడు పెట్టారో తెలియదు మరి నాకు. చాలా బాగా వచ్చింది. దగ్గర దగ్గర బ్రిడ్జ్ మొత్తం 3 మినిట్స్ వచ్చింది. నేను ఫార్వర్డ్ చేసాను స్పీడ్గా. రాజమండ్రి గోదావరి అందమే అందమండి, చాలా బాగుంటుంది. బ్రిడ్జ్ ఎక్కామంటే మాత్రం అందరూ ఇంకా దాని వైపు చూస్తారు. మరి బ్రిడ్జ్ చివరికి అయితే వచ్చాం. కోటిలింగాల రేపు వచ్చానమాట ఇప్పుడు మనం రాజమండ్రి. మరి మనం ఇప్పుడు సామర్లకోట ఎంటర్ అయిపోయాం. సామర్లకోట వచ్చింది. మేము దిగేసి ఇప్పుడు మళ్ళీ మేడపూడి ఆటో మీద కానీ బస్ మీద కానీ వెళ్ళాలి. మ్యాక్సిమం ఆటో మీద వెళ్తాను నేను. ఇప్పుడు దిగేసి బయటకు వచ్చేసాం, బయటకు వెళ్తున్నాం. మరి మా బుట్టతో తెగ సంబరపడిపోతుంది. వచ్చేసాం కరెక్ట్గా 7:05 నిమిషాలు అయింది ట్రైన్ దిగి బయటకు వచ్చేటప్పటికి. వెంటనే బయటకు వచ్చాక కొన్ని కొన్ని ఐటమ్స్ జాంకాయలు కనుక తీసుకుని ఆటో కట్టించుకున్నాను డైరెక్ట్ మా ఇంటికి. ఇంకో విషయం ఏంటంటే మా ఇంట్లో ఎవరికి తెలియదు, మా అమ్మకి కానీ మా అక్కలకి కానీ మేము వస్తున్నట్టు. సడన్గా వచ్చామన్నమాట మేము, సడన్ సర్ప్రైజ్ ఇద్దామని. భారత్ వస్తున్నట్టు కూడా తెలియదు. ఇది మా ఇల్లు గల్లీ అనమాట. కొంచెం చీకటిగా ఉంటుంది, తెలియదు మరి వాళ్ళకి ఎవరికైనా. నేనైతే ఈరోజు నైట్ ఎక్కుతున్నాను అనుకుంటున్నారు కానీ ఇప్పుడు వచ్చానని తెలియదు అనమాట. భారతి వస్తుందని అసలు తెలియదు వాళ్ళకి. చూద్దాం మరి ఏమవుద్దో లోపలికి వెళ్ళాక. లేదా తెగ వేసుకుంటున్నారు.
మమ్మల్ని వెళ్ళమంటే వెళ్ళలేదు లోపలికి. చూద్దాం వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఏంటో, ఎలా షాక్ అవుతారు. ఫస్ట్ ఫస్ట్ ఎవడు ఎవడు
రేపు వస్తాన్నారు, ఇప్పుడు వచ్చేస్తున్నారు.
రేపు వస్తామంటావా?
కాలు కడుక్కెళ్ళి.
హాయ్ మా యూట్యూబ్ ఛానల్ పార్ట్ 3 ఉంది, పార్ట్ 4, పార్ట్ 5 చూసేయండి.
ఈడు వీడియో తెగ నవ్వేస్తున్నారు రా బాబా.
పార్ట్ 5 ఉన్నాయి కదా, చూసేయండి మన
చెత్తం పెద్ద పాటేసుకుంటూ వచ్చేసాము. వాళ్ళు స్నానం చేస్తుంది అక్క.
ఎవరా అక్క ఇటు. ఫ్రెండ్స్, మరి మా ఇల్లు చూద్దరు కానీ రండి. ఇదంతా మా ఇల్లు అనమాట. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో మా ఇల్లు. చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి ఇల్లు ఎలా ఉందో. అంటే సెంటున్నరలో కట్టుకున్నాను అప్పుడు 2017లో కట్టాను అనమాట ఇల్లు అది. చూడండి లోపలికి వచ్చి ఇదంతా కిచెన్ అనమాట. మొత్తం అక్కలు అందరూ వంటలు చేస్తున్నారు వచ్చి వచ్చిన వెంటనే. స్పెషల్ అదర్ కొట్టేస్తారు ఇవాళ.
ఇదే మా గృహం. Welcome to my home.
ఇది అంటే హాల్ టైప్ అనమాట. హాల్ కింద వాడుకుంటాం అనమాట దీన్ని. టీవీ గట్రా పెట్టుకుని, ఆ టీవీ అక్కడికైతే హైదరాబాద్ పెట్టుకెళ్ళిపోయాను, పెద్ద టీవీ. ఈ బాక్స్ ఓల్డ్ మోడల్ అయితే అమ్మ చూస్తుంది అనమాట. ఇదంతా హాల్ అనమాట, ఇంకా హాల్ టైపు. ఇది వచ్చేసి మా నాన్న ఫోటో. మా నాన్న పని మీద వచ్చినప్పుడు మేము అందరం ఇక్కడికి. ఇది బెడ్రూమ్. ఇది ఐరన్ కబోర్డ్స్, మనం చేసిన కబోర్డ్స్ అవి. మన నిహాన్ గడు. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో మొత్తం నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేయండి ఏమైనా మిస్టేక్స్ ఉంటే. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాం మేము. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends, bye.